ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా కళాకారులకు, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని ఉద్యమ కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు పిన్నింటి దాసు, నాయకులు ఒగ్గు శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులకు, ఉద్యమకారులకు రాష్ట్ర సాధన తర్వాత సరైన గుర్తింపు లభించడం లేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ కళాకారులందరికీ తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నో రోజులుగా మంత్రుల చుట్టూ నిరుద్యోగ కళాకారుల బృందం సభ్యులు తిరుగుతూ ఉంటే తమకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇస్తున్నారు తప్ప ఆచరణకు నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమ ఉద్యోగ కల్పనపై ఏ ప్రకటన చేసినా అది స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు రమేష్, కనకయ్య, మల్లేశం, భాగ్య పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల కమిటీ తరఫున మేమంతా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వము ఎంతో కొంతమందికి న్యాయం చేసింది, కానీ ఈ ప్రభుత్వము గత పద్దెనిమిది నెలల కాలం నుండి కాలయాపన చేస్తూ కళాకారులను భ్రమలో భ్రమలో పెడుతూ ఏ మంత్రిని కలిసినా కూడా ఈగొచ్చి ఆగొచ్చి అనే మాటలు తప్పించి ఏ సార సారథిలో మీకు అవకాశం కల్పిస్తామని ఏ మంత్రి కూడా హామీ ఇవ్వడం లేదు. మొన్న పదిహేడు మొన్న పదిహేడు తారీఖు, పద్దెనిమిది తారీఖు, పంతొమ్మిది తారీఖు మూడు రోజులు హైదరాబాద్లో ఉండి ప్రతి మంత్రిని కూడా కలవడం జరిగింది. అందరూ కూడా మీ కళాకారుల విషయం ప్రభుత్వం దృష్టిలో ఉన్నది, మీకు న్యాయం చేస్తామని చెప్పడమే తప్పించి ఇంతవరకు ఏ ఒక్కరు కూడా న్యాయం చేయట్లేదు. ఈ వారం రోజులలో మన పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ పడే లోపలనే సారథుల ఉద్యోగాలు ప్రకటించి మా పేద కళాకారుల జీవితంలో వెలుగులు నింపాలని ఆశిస్తున్నాము. ఒకవేళ నింపనిచో మా భవిష్యత్తు ప్రణాళిక త్వరలో ప్రకటిస్తాము. అందరికీ ఎలాగైతే న్యాయం చేసిండ్రో మా ఉద్యమ కళాకారులు కూడా సిద్దిపేట నుండి.
పోయిన బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంటు కళాకారులకు ఉద్యోగాలు ఇస్తాను ఇవ్వలేరు. మొన్న కూడా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖు మూడు రోజులు హైదరాబాద్లో ఉన్నాం. ప్రతి ఒక్క మంత్రి గారికి మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కళాకారుల గోస చెప్పుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేనిఫెస్టోలో కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఇప్పటికి పద్దెనిమిది పదిహేను నెలలు అవుతుంది, ఉద్యోగాలు ఇంతవరకు ఇవ్వలేదు. కళాకారుని బాధ కాంగ్రెస్ గవర్నమెంట్ అర్థం చేసుకొని వెంటనే ఉద్యోగాలు భర్తీ చేయగలరని కోరుచున్నాం.